లేఖ ఏ విధంగా ఇచ్చారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నేతలారా నెల్లూరు రూరల్ వైసీపీ ఇన్ఛార్జ్ సాక్షి టీవీ సాక్షి పత్రిక రాలేదా మా రెడ్డి గారు సాక్షి రాలేదా ఇంకెవరైనా సాక్షి రిపోర్ట్స్ వచ్చినారమ్మా సాక్షి ఛానల్ గాని రారు వచ్చారా ఏర్నాయినా సాక్షి ఛానలా ఒక్కరో బాగా తీసుకో ఎత్తున్నాయన ఒకసారి సాక్షి రిపోర్టర్ వచ్చున్నారు కదా ఒక్కరోజు చేయి బాగా పైకి ఎత్తే దీన్ని బాగా షూట్ చేసుకోండి ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు సాక్షి టీవీ సాక్షి పత్రిక రూరల్ వైసీపీ ఇన్ఛార్జ్ వైసీపీ సోషల్ మీడియా వ్యక్తులు అందరికీ మనవి ఉన్నా ఇదే అభిలేష్ శ్రీకాంత్కి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కిలివేటి సంజీవయ్య ఇచ్చిన లేఖలు గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఆ లేఖలు ఆధారం చేసుకుని వారికి పెరోల్ కూడా అప్పుడు ఇవ్వటం జరిగింది మా ప్రభుత్వంలో మేము ఇచ్చిన లేఖల్ని అర్హులు కాదని తిరస్కరించారు తిరస్కరించిన పద్నాలుగు రోజులకి అనుమతులు ఇచ్చారు ఎలా సాధ్యమని హోంమంత్రి అనిత గారు విచారణకు ఆదేశించారు విచారణలో అన్ని విషయాలు కూడా బయటపడతాయి అయితే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కానీ కిలివేడు సంజీవే కానీ ఇచ్చిన లేఖల్ని నేను తప్పు పట్టను ఎందుకు తప్పు ప్రజా ప్రజాప్రతినిధులుగా ఉన్నప్పుడు ఎమ్మెల్యేలుగా ఉన్నప్పుడు ఆ యొక్క వ్యక్తులు సహాయం కోసం వస్తే లేఖలు ఇవ్వటం సర్వసాధారణం ఆ లేఖల్ని ఆధారం చేసుకుని అధికారులు నియమాలకు అనుగుణంగా ఉంటే ఇస్తారు లేకుంటే లేదు కానీ ఫస్ట్ పేజ్ లేకుంటే లేదు మరి ఈ సందర్భంగా మరో మాట అందరికీ చెప్తూ ఉన్నారు జీవితంలో ప్రతి సంఘటన రాజకీయ నేతలకి ఒక అనుభవం ఈ అనుభవం నాకు నేర్పించిన పాఠం ఏది ఏమైనా భవిష్యత్తులో నేను ఎమ్మెల్యేగా ఉన్నంతకాలం ఎవ్వరికీ పెరో లేఖలు ఇవ్వను సహాయం చేద్దాం ఎందుకంటే ఎవరైనా వ్యక్తులు వస్తే వారి తండ్రో వారి తల్లో లేదా సమస్యల మీద వస్తే ఇస్తూ ఉంటాం కానీ పెరోల్ విషయంలో వివాదం జరిగింది కాబట్టి మా లేఖలు తిరస్కరించి ఉత్తర్వులు ఇచ్చినా మా లేఖల్ని పదే పదే చూపించి మా లేఖల వల్లే వచ్చిందని ఆరోపించారు కాబట్టి సమాధానం చెప్తూ ఉన్నా మా లేఖల వల్ల రాకున్నా ఇది ఒక వివాదం అయింది కాబట్టి ఈ యొక్క అనుభవం జీవితంలో ఒక పాఠం నేర్పించింది రాజకీయాల్లో నేను ఎప్పుడు కూడా డాక్టరేటు ప్రొఫెసరు లెక్చరరు అనుకోను ఎప్పుడు కూడా నిరంతర విద్యార్థే ఈ విద్యార్థిగా నాకు నేర్పించినటువంటి పాఠం భవిష్యత్తులో ఎవరికి ఫెరో లేఖలు ఇవ్వం ఎవరైనా ఫెరో కోసం వచ్చినా అయ్యా సంబంధిత పోలీస్ అధికారులకి దరఖాస్తు చేసుకోండి అర్హులైతే ఇస్తారు లేకుంటే లేదు పెరోల్ కోసం నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయానికి ఎవరు రావద్దని కూడా భవిష్యత్తులో కూడా చెప్తా ఇది ఒక అనుభవం అయితే పెరోల్ వరకే నెల్లూరు రూరల్ వైసీపీ ఇన్ఛార్జ్ మాట్లాడి ఉంటే నేను కూడా పెరోల్ వరకే మాట్లాడి వివరణ ఇచ్చి సరిపెట్టేవాడు కానీ వ్యక్తిగత ఆరోపణలు నా మీద చాలా ఛాస్ చేశారు దానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత నాకుంది నెల్లూరు రూరల్ వైసీపీ ఇన్ఛార్జ్ గారు మీరు ఏమన్నారంటే బాలా గారు నేను సిఫారసు లేఖ ఇవ్వటం జరిగింది సర్వసాధారణంగా శాసనసభ్యుల వద్దకి ఏదైనా పని మీద వస్తే రకరకాల సమస్యల విషయంలో విషయంలో లేఖలు ఇస్తాం దాన్ని అధికారులు పరిశీలించి నియమాలు నిబంధనలు సహకరిస్తే ఆ యొక్క పని చేసి పెడతారు ఒకవేళ కాకపోతే రాజకీయాల్లో ఉన్న వ్యక్తులు తక్కువ మాట్లాడటం ఎక్కువ పని చేయటం ప్రజల కోసం ఇది ప్రజల ఆకాంక్ష ఆ ప్రజల ఆకాంక్ష మేరకి నేను ఎప్పుడు కూడా రాజకీయ పరమైన విమర్శల్లో తక్కువ మాట్లాడతా ప్రజా సమస్యల పరిష్కారం విషయంలో ఎక్కువ మాట్లాడతా అయితే ఇటీవల అవిలే శ్రీకాంత్ పెరోల్ గురించి కొన్ని ఆరోపణలు వచ్చాయి నెల్లూరు రూరల్ వైసీపీ ఇన్ఛార్జ్ కొన్ని ఆరోపణలు చేశారు వైసీపీ సోషల్ మీడియా అనేక ఆరోపణలు చేస్తూ ఉంది వీటన్నిటికీ సమాధానం చెప్పాలనే ఈ యొక్క విలేకరుల సమావేశం అవిలే శ్రీకాంత్ జైలులో ఖైదీలో ఉన్న యువకుడు ఆ యువకుడికి పెరోల్ కావాలని వారి తండ్రి వారి సోదరుడు నా వద్దకు వస్తే నేను ఇచ్చినటువంటి లేఖ ఆ లేఖ ఇచ్చిన తర్వాత మేమిచ్చిన లేఖని తిరస్కరిస్తూ నేను గూడూరు శాసనసభ్యులు పాశ సునీల్ కుమార్ గారు ఎందుకంటే ఈ కుటుంబం గతంలో నెల్లూరు రూరల్లో ఉండింది ఇప్పుడు గూడూరులో ఉంది అందుకని గూడూరు ఎమ్మెల్యే పాషం సునీల్ కుమార్ గారు నేను సిఫారసు లేఖ ఇవ్వటం జరిగింది సర్వసాధారణంగా శాసనసభ్యుల వద్దకి ఏదైనా పని మీద వస్తే రకరకాల సమస్యల విషయంలో లేఖలు ఇస్తాం దాన్ని అధికారులు పరిశీలించి నియమాలు నిబంధనలు సహకరిస్తే ఆ యొక్క పని చేసి పెడతారు ఒకవేళ కాకపోతే ఏ కారణంతో కాదో మాకు తెలియజేస్తారు ఇదే సర్వసాధారణం భారతదేశంలో కొన్ని వేల మంది ఎమ్మెల్యేలు కొన్ని వేల మందికి పెరవరు లేఖలు ఇచ్చి ఉంటారు కొన్నిసార్లు పనులు జరుగుతాయి కొన్నిసార్లు పనులు జరగవు నేను గూడూరు ఎమ్మెల్యే సునీల్ కుమార్ గారు లేఖలు ఇస్తే జూలై పదహారవ తారీఖున ఈ సంవత్సరం జూలై పదహారవ తారీఖున ఇద్దరు ఎమ్మెల్యేల లేఖని తిరస్కరిస్తూ అభిలేష్ శ్రీకాంత్కి నియమాల ప్రకారం పెరోలు ఇవ్వలేము కాబట్టి మీరు ఇచ్చిన లేఖని తిరస్కరిస్తున్నారని చెప్పని ఈ సంవత్సరం జూలై పదహారో తారీఖున అధికారులు నాకు అటు బూడూరు శాసనసభ్యులు మిత్రుడు భాషం సునీల్ కుమార్ గారికి రాతపూర్వకంగా ఇచ్చిన సమాధానం అయితే ఒక పెరోలు విషయంలో ఇద్దరు శాసనసభ్యులు మానవతావాదంతో పరిశీలించి న్యాయం చేయమని లేఖ ఇస్తే అధికారులు తిరస్కరించారు వారి కారణాలు వారికి ఉంటాయి మరి ఆగస్టు ముప్పై తారీఖున అధికారులు పెరోల్ మంజూరు చేశారు మిమ్మల్ని అందరినీ కోరుతూ ఉన్నా మీ ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ తెలుస్తూ ఉన్నా తెలియజేస్తూ ఉన్నా ఈ సంవత్సరం జూలై పదహారవ తారీఖున మా లేఖలు ఇద్దరు ఎమ్మెల్యేల లేఖలు తిరస్కరించిన అధికారులు అభిలేష్ శ్రీకాంత్ పెరోల్కి అర్హుడు కాదు అని చెప్పిన అధికారులు పద్నాలుగు రోజుల తర్వాత అక్షరాల పద్నాలుగు రోజుల తర్వాత ఉత్తర్వులు ఇచ్చారు అనుమతులు ఇచ్చారు పెరోల్కి అర్హుడు అని మా హోంమంత్రి హరితా గారు కూడా ఇదే చెప్తూ ఇద్దరు ఎమ్మెల్యేల లేఖలను తిరస్కరించిన పద్నాలుగు రోజులకి ఈ పెరోల్ ఎలా వచ్చింది అన్నది విచారణకి ఆదేశించాం ఆ విచారణలో అన్ని విషయాలు తెలుస్తాయి దీనికి కారకులు ఎవరు అన్న విషయాలు తెలుస్తాయి వారి మీద చర్యలు తీసుకుంటామని స్వయంగా హోంశాఖ మంత్రి గారే ఇప్పటికే చెప్పడం జరిగింది మరి లేఖలు ఇవ్వటమే తప్పుని రూరల్ వైసీపీ ఇన్ఛార్జ్ అన్నారు అయ్యా రూరల్ వైసీపీ ఇన్ఛార్జ్ లేదా వైసీపీ రాష్ట్ర సోషల్ మీడియా వైసీపీ రాష్ట్ర నాయకులారా లేఖలు ఇవ్వటమే తప్పైతే మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న వేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు వైఎస్ జగన్ రెడ్డి గారికి ఈ రాష్ట్రంలో అత్యంత సన్నిహితుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సూళ్ళూరుపేట శాసనసభ్యులు కిలివేటి సంజీవయ్య వారు ఇదే అభిలేష్ శ్రీకాంత్కి వేరే వారికి కూడా కాదు కాదయ్య ఇదే అభిలేష్ శ్రీకాంత్కి లేఖ ఏ విధంగా ఇచ్చారు